ఛానల్కి స్వాగతం. ఈరోజు ఈ వీడియోలో మనం వృషభ రాశి వారి యొక్క జాతకం గురించి తెలుసుకుందాం. వీరి జీవితానికి సంబంధించినటువంటి ప్రధానమైన అంశాలు ఏమిటి, అలాగే 2025 సంవత్సరం మార్చి 20, 21 తేదీల్లో వృషభ రాశి వారు రెండు శుభవార్తలు వింటారు, నక్కతోక తొక్కినట్లే. అయితే ఎటువంటి శుభవార్తను వృషభ రాశి వ్యక్తులు ఈ రెండు తేదీల్లో వినబోతున్నారు, అలాగే ఎటువంటి అనుకూల ప్రతికూల ఫలితాలు ఈ రెండు తేదీల్లో వృషభ రాశి వ్యక్తులకు కనిపిస్తున్నాయి, ప్రతికూలతను అనుకూలంగా మార్చుకోవడానికి. ఇక వీడియోలోకి వెళ్ళే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇదివరకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఒక చిన్న లైక్ చేస్తే మాకెంతో సపోర్టివ్గా ఉంటుంది. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే ఓం శ్రీ మాత్రే నమః అని కామెంట్ చేయండి. ఇప్పుడు ఈ వీడియోలో మేమేం చెప్పబోతున్నామో మీకు అర్థమవ్వాలి అంటే మీరు ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడాలి. ఇక వివరాల్లోకి వెళితే కనుక వృషభ రాశి అనేది రాశి చక్రంలో రెండవ రాశి. కృతిక 2, 3, 4 పాదాలు, రోహిణి 1, 2, 3, 4 పాదాలు, మృగశిర 1, 2 పాదాల్లో జన్మించిన వారు ఈ వృషభ రాశి కిందకి చెందుతారు. ఈ రాశి అధిపతి శుక్రుడు. ముందుగా వీరి యొక్క వ్యక్తిత్వాన్ని మనం చూస్తే కనుక దృఢ సంకల్పంతో కార్యాచరణ శక్తిని కలిగి ఉంటారు. అనుకున్నది సాధించేంత వరకు నిద్రపోని మనస్తత్వం కలవారై ఉంటారు. అలాగే కార్యరంగంలో దూకుడుగా వ్యవహరిస్తారు. కార్యదీక్ష, కార్యదక్షత కలిగి ఉంటారు. వీరు మంచి చెడు ఆలోచించిన తర్వాతే ఏ పనైనా సరే వీరు మొదలు పెడతారు. అలాగే 2025 సంవత్సరం మార్చ్ 20, 21 తేదీల్లో ఈ వృషభ రాశి వారికి ఏ సమయంలో అయినా సరే, ఎప్పుడైనా సరే ఈ రెండు శుభవార్తలు మాత్రం మీరు వింటారని చెప్పుకోవచ్చు. మీ జీవితానికి సంబంధించినటువంటి అతి పెద్ద కోరికలు తీరేటటువంటి అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. అయితే ముఖ్యంగా వాటికి సంబంధించినటువంటి శుభవార్తలని ఈ రెండు తేదీల్లో మీరు వింటారు. అంటే ఒకే రోజు ఒకే సమయాన్ని ఈ రెండు వార్తలు వినడం కాదండి, ఏ సమయంలో అయినా సరే ఓవరాల్గా చూసుకున్నట్లయితే ఈ రెండు తేదీల్లో రెండు గుడ్ న్యూస్లు అయితే మీకు రాబోతున్నాయి. ముఖ్యంగా చాలా కాలం క్రితం ఏదైనా ఒక పెద్ద అవకాశం కోసం మీరు ఎదురు చూస్తున్నట్లయితే, అవకాశం కోసం ఎదురు చూశారు, ప్రయత్నాలు చేశారు, ఆ అవకాశం ఇక మీకు రాదు అనే ఒక నిశ్చయానికి వచ్చేసి దాని గురించి ఆలోచించడం కూడా మర్చిపోయారు. అటువంటి ఒక అవకాశం మిమ్మల్ని చాలా కాలం నుంచి వెతుక్కుంటూ రాబోతుంది. దానికి సంబంధించినటువంటి ఒక గుడ్ న్యూస్ని మీరు రిసీవ్ చేసుకోబోతున్నారు. అది ఆదాయ మార్గానికి సంబంధించింది కావచ్చు, లేదా వ్యాపార జీవితానికి సంబంధించింది కావచ్చు, ఉద్యోగ జీవితానికి సంబంధించింది కావచ్చు. ఇలా ఒక పెద్ద కోరిక నెరవేరుతుంది. దానికి సంబంధించినటువంటి శుభవార్తను మీరు వింటారు.
ఆ ఒక అవకాశం మిమ్మల్ని ఎత్తుక్కుంటూ రాబోతుంది అని చెప్పుకోవాలి. అలాగే ఈ యొక్క వృషభ రాశి వ్యక్తులు ఎవరైతే ఉన్నారో చాలా రోజులుగా ఏదైనా వ్యాపారం మొదలు పెట్టాలి అనుకుంటున్నారు, కానీ దానికి సంబంధించి కుటుంబ సభ్యుల నుండి మీకు మద్దతు దొరకడం లేదు. అలాగే పరిస్థితులన్నీ కూడా మీకు ఆటంకంగా నిలిచాయి. అయితే ఈ సమయంలో మీ యొక్క వ్యాపారం గురించి పెట్టుబడులకు సంబంధించి కుటుంబ సభ్యులు మీకు ఫుల్ సపోర్ట్గా ఉంటారు. వారు మీకు చేయూతను అందిస్తారు. అవసరం అయితే ఆర్థిక సహాయాన్ని సైతం చేయడానికి ముందుకు వస్తారు. పరిస్థితులన్నీ కూడా మీకు అనుకూలంగా మారిపోతాయి. ఈ విధంగా మీరు కన్వీనియంట్గా కన్న కలలన్నీ నిజమవుతాయి. ఖచ్చితంగా నూతన వ్యాపారానికి సంబంధించి అతి త్వరలో నిర్ణయం తీసుకోబోతున్నారు. ఈ విధంగా రెండు గుడ్ న్యూస్లు మీ యొక్క జీవితంలో ఈ రెండు తేదీల్లో ఉండబోతున్నాయి. అలాగే మిగిలిన అంశాలు చూస్తే మీ యొక్క కుటుంబ సభ్యులతో నాణ్యమైన సమయాన్ని అయితే గడపబోతున్నారు. చాలా కాలంగా మీ యొక్క కుటుంబ సభ్యులతో సమయాన్ని గడపాలి అనుకున్నారు, కానీ గడపలేకపోతున్నారు. ఖచ్చితంగా ఈ సమయంలో మీ కుటుంబ సభ్యులతో మీరు నాణ్యమైన సమయాన్ని అయితే గడపబోతున్నారు. ఆర్థిక పురోగతికి సంబంధించి కూడా ఆదాయ మార్గాలు అన్వేషించటంలో మీరు సక్సెస్ కాబోతున్నారు. అలాగే ఈ రెండు రోజుల్లో వ్యాపారం కూడా సజావుగా సాగిపోతుంది. వ్యాపారస్తులు భాగస్వాములతో కలిసి నూతన వ్యాపార పెట్టుబడులు గురించి చర్చించే అవకాశాలు కనిపిస్తున్నాయి. అలాగే ఈ రెండు తేదీల్లో మీరు చిన్న చిన్న అనారోగ్య సమస్యలు మినహా ఓవరాల్గా ఈ రెండు తేదీలు మీకు చాలా అనుకూలంగా ఉండబోతున్నాయని చెప్పుకోవాలి. మీ ఇంట్లో 70-80 ఏళ్ల పైబడిన ముసలివాళ్ళు ఎవరైనా ఉన్నట్లయితే వారి ఆరోగ్యం పట్ల మీరు శ్రద్ధ తీసుకోవాల్సి ఉంటుంది. ఎందుకంటే అనారోగ్య సమస్యలు చిన్నగా ఉన్నప్పుడు వాటిని నిర్లక్ష్యం చేయడం వలన ఇప్పుడు సమస్య తీవ్రత పెరిగే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి ఈ అంశంలో ఖచ్చితంగా వృషభ రాశి వ్యక్తులు జాగ్రత్తగా ఉండాలి. అలాగే శివారాధన చేసుకోండి, హనుమాన్ చాలీసా పఠించండి, దుర్గా చాలీసా పఠించండి, మీ శక్తి మేరకు దాన ధర్మాలు చేయండి. అపారమైన పుణ్య ఫలితాన్ని పొందుతారు, ఖచ్చితంగా పొందుతారు. చూశారు కదండి, మీకు ఈ వీడియో నచ్చినట్లయితే ఓం శ్రీ మాత్రే నమః అని కామెంట్ చేయండి. అలాగే లైక్ చేయడం మర్చిపోకండి.